శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 52వ సంచిక అక్టోబర్ 1951లోని అట్టమీది బొమ్మ. నరకుడు అనే రాక్షసరాజు కృష్ణుని పైన పగబట్టిన సంగతి లోగడ తెలుసుకునే ఉన్నారు కదా. వాడు పగ సాధింపబోయి చివరకు శ్రీకృష్ణుని చేతిలో హతుడయ్యాడు. నరకుడు చనిపోగానే వానికి ప్రాణ స్నేహితుడు సుగ్రీవుని మంత్రి అయిన ద్వివిదుడు అనే వానరునికి ఉద్రేకం పుట్టుకొచ్చింది. కృష్ణ బలరాములను పరిమార్చి నరకుని రుణం తీర్చుకోవాలని వాడు కృత నిశ్చయుడైనాడు. ఈ దుష్ట సంకల్పం ఎప్పుడైతే కలిగిందో ఆ క్షణమందే బలగాన్ని వెంటబెట్టుకుపోయి ఉపద్రవకరమైన చేష్టలతో దేశం నాశం చేయడానికి పూనుకున్నాడు. ఆ రాక్షస బలగం పట్టణాల మీద గ్రామాల మీద పడ్డారు, చిచ్చుపెట్టారు, కొండలు తెచ్చి విసిరారు, సముద్రాల్లో నీరు ఎగజిమ్మి దేశాలు ముంచివేశారు. మహర్షుల ఆశ్రమాలలో యజ్ఞవేదికలు మైలపరిచి హోమగుండాలు చల్లార్చారు. స్త్రీలను గుహలలో పెట్టి బంధించారు, నిందించారు. ఇలా ఉండగా ఒక రోజున ద్వివిదుడికి రైవత పర్వతం వైపు నుంచి కమ్మటి సంగీతం వినిపించింది. ఏమిటా చూద్దామని అక్కడికి వెళ్ళేసరికి ప్రియురాండ్ర మధ్యన సంగీతం పాడుతూ ఉన్న బలదేవుడు అగుపించాడు. ద్వివిదుడు ఒక చెట్టెక్కి కూర్చొని కొమ్మలు ఊపుతూ కిలకిలా నవ్వాడు. బలరాముని ప్రియురాండ్రు వానిని ఎగతాళి చేశారు. వాడు బలరాముడికి కనబడేట్టుగా వాళ్ళను వెక్కిరించి కనుబొమ్మలాడించాడు. కొంటి పనులెన్నో చేశాడు. బలరాముడు అలిగి పెద్ద బండ విసిరాడు. వానరుడు తప్పించుకొని బలరాముని మధుకలశం పగలగొట్టాడు. పైగా ఆడవాళ్ళ చీరలు చించివేశాడు. బలరాముడు ఉగ్రుడై హలము ముసలము చేతపుచ్చుకొని యుద్ధానికి తలపడ్డాడు. ఇది చూసి వానరుడు పెద్ద చెట్టొకటి పెకలించి ఒక్క పరుగున వచ్చి బలదేవుని పైన విసిరాడు. బలరాముడు దాన్ని తప్పించుకొని ముసలం విసరగా అది వాని తలకు కొట్టుకొని మెదడు చెడిపోయింది. దెబ్బతో నెత్తురు వరదలు ప్రవహించినాయి. తర్వాత ఉభయుల మధ్యన వృక్షాలతోనూ శిలలతోనూ తీవ్రమైన సంఘర్షణ జరిగింది. చివరకు వానరుడు రెండు పిడుగుళ్ళు బిగించి బలరాముని రొమ్ము మీద గ్రుద్దేసరికి ఆయన రోషపూరితుడై నెత్తురు కక్కుకునేలాగా ద్వివిధుని గొంతు పిసికి చంపి లోకానికి వాడి పీడ వదిలించాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచిక అట్టబొమ్మలో విందాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.